హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ శిష్యుల సందేహం. పూర్వం సిద్ధేశ్వర శర్మ అనే ఒక గురువుగారు ఉండేవారు. ఆయన తన శిష్యులతో గ్రామ పర్యటనలు చేస్తూ ప్రవచనాలు చెబుతూ ఉండేవారు. ఒకసారి ఆయన తన అనుచరులతో పర్యటిస్తూ ఉండగా ఆ విషయం తెలిసి ఓ గ్రామవాసులు కొందరు, అయ్యా మీకు స్వాగతం, మా గ్రామంలో కొద్ది రోజులు ఉండండి, మీకు సకల సదుపాయాలు కల్పిస్తాం అన్నారు. అప్పుడు గురువుగారు వారి ఆహ్వానాన్ని, ఆతిథ్యాన్ని సున్నితంగా తిరస్కరించారు. వారికి తన ఆశీర్వాదాలు మాత్రం అందజేసి ముందుకు కదిలారు. తరువాత వారు మరో గ్రామం చేరుకున్నారు. శిష్యులారా, మనం ఇక్కడ విశ్రమిద్దాం అని అన్నారు సిద్ధేశ్వర శర్మ. కానీ అక్కడ గురువుగారిని ఎవరూ పలకరించలేదు. దీంతో ఆయన అక్కడే ఉన్న వ్యక్తులతో, మీ గ్రామంలో మాకు తలదోచుకో తలదాచుకోవడానికి ఒక స్థలం చూపించండి అని అన్నారు. వాళ్ళు సరిగా సమాధానం ఇవ్వకుండా అవహేళనగా మాట్లాడారు. ఆ తర్వాత శిష్యులు మరికొందరిని ఇలాగే అడిగితే వాళ్ళు చాలా పొగరుగా సమాధానం చెప్పారు. గురువుగారు మాత్రం ఆ గ్రామంలోనే ఆగుదాం అన్నారు. దాంతో శిష్యులు గురువుగారితో, ఇంతకుముందు గ్రామస్తులు సకల సదుపాయాలు కల్పిస్తామంటే మీరు వద్దన్నారు. ఇక్కడేమో వీళ్ళు మనకు కనీస మర్యాద కూడా ఇవ్వడం లేదు. మీ ఆంతర్యం ఏమిటో మాకు అర్థం కావడం లేదు అన్నారు. దీనికన్నా ముందు గ్రామంలోని ప్రజల్లో వినయ విధేయతలు, సంస్కారం, గౌరవం, మర్యాద పుష్కలంగా ఉన్నాయి. అటువంటి చోట మనం కొత్తగా ఉపదేశాలు ఇవ్వవలసిన అవసరం లేదు. కానీ ఈ గ్రామస్తులు కనీస మానవత్వం, మర్యాద లేకుండా ఉన్నారు. వీరికి నేను ఉపదేశం ఇవ్వవలసిన అవసరం ఎంతైనా ఉంది. నాలుగు మంచి మాటలు చెప్పి వీరిని మార్చాలి. అందుకే ఇక్కడ ఆగుదామన్నాను అని వివరించారు సిద్ధేశ్వర శర్మ. అప్పుడు శిష్యులందరూ అర్థమైందని తలలూపి బస కోసం ఏర్పాటు చేయడానికి ముందుకు కదిలారు. నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.